ప్యారింజరా చూసిన వాళ్ళంగా ఉన్న కిరాక్ కట్ట పెట్టిన కళ్ళు దాన్ని అబ్బబ్బబ్బబ్బ.
చిన్న రూమ్ లో పోతాము మేమిద్దరం.
అక్క అసలే
దీనికి ఎంత ఆశ ఉంది తెలుసా? మూడు వస్తుందంటే ఆయనకి ఎంత వస్తుంది?
ఏ ఛే!
మా బావ నా లవ్ యాక్సెప్ట్ చేయాలనుకుంటే
ఓవర్ యాక్టింగ్ అయ్యాకు.
నీకేం కావాలంటే నా మటన్
కోపంలోనే ప్రేమ ఉంటుంది అది.
చెప్పేది విను.
ఏంటి?
మంచిగా ఉన్నావు, బుట్ట బొమ్మ లెక్క.
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే జిందగీకే.
దాగిస్తుందా?
ఇరుగు పొరుగు ముందు సరసాల దండ.
కామం కారుతున్నా నీకు. ఒకసారి చిన్న రూమ్ లో కామం అంతా తీసేసా.
సరసర పాకే విషంలా సరసర పై పైకి రారా.
బావా లవ్ you.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగమై.
నువ్వు వెళ్ళిపోతే నేను బతుకుతా అనుకుంటున్నావా? నువ్వు లేకపోతే నేను ఉండగలుగుతానా? సరే రాక్షసి చంద్రముఖి.
అత్తిందోం తిందిயும் దొందన దిందాదీనుందోం తగదిందో.
I hate.
Hey guys, welcome back to our channel Mister Das Official. మొన్న చూసినారు కదా మీరు వీడియో, ఆ పిల్ల శో శోభనం కోసం ఎట్లా రెడీ అని చూసినాం. నిజంగా శోభనం కూడా అట్లా రెడీ అవుతారో లేదో కూడా నాకు తెలియదు, కానీ
అంత మంచిగా Ready అయింది guys.
అయినా కూడా వాడికి మూడు రాలేదు. అయినా సరే, అయితే ఈ పిల్ల ఏం చేసింది, నేను ఇట్లా ఇట్లా ఇంత చండాలంగా రెడీ అవుతున్నా కాదు, ఎట్లనే చండాలంగానే ఉంటుంది కానీ ఇంత చండాలంగా రెడీ అవుతున్నాయి కదా మా బావకి నా పైన మూడు వస్తలేదని చెప్పి సాంప్రదాయంగా రెడీ అయింది. దాన్ని చూస్తారా ఒకసారి?
ఈ రోజు ఒక హీరోయిన్ వచ్చింది గైస్.
ప్యారింజరా చూసిన వాళ్ళంగా ఉన్న కిరాక్ కట్ట పెట్టిన కళ్ళు దాన్ని అబ్బబ్బబ్బబ్బ.
ఎద్దులా ఉంది.
ఎద్దులాక్కున్నా.
పెట్టుకో.
బావ కోసం ఎంత మంచిగా రెడీ అయినా చూడు, లంగా ఓణి కట్టుకున్నా.
ఇంకా ఇంకా రెడీ అయ్యాలమ్మా నిన్ను, అర్థమవుతుందా?
వాడు ఎట్లా లవ్ యాక్సెప్ట్ చేసాడు అక్క, ఎంత పద్ధతిగా కట్టుకుంది. ఇప్పుడైనా లవ్ యాక్సెప్ట్ చేస్తాడో లేదో
చేస్తాడమ్మా, నీకెందుకు చేయడు?
చూద్దాం. ఇప్పుడు చేయకపోతే మిమ్మల్ని కొట్టేస్తాను నేను.
కాదు ఇప్పుడు పోయి ఫస్ట్ ఫస్ట్ వాడు వస్తాడు, ఏం చేస్తావు ఫస్ట్?
హగ్ చేసి
ఎప్పుడు చూసినా ఈమె మూడ్లోనే ఉంటుంది నాకు తెలిసి.
తెలిసిందే కదా.
దాని మూడు మొత్తం నీకు
ఏ నీకు ఫీవర్ వచ్చింది కాబట్టి నాకు మూడు వచ్చేసింది.
తగ్గేదేలే
కాదు. ఇప్పుడు ఫస్ట్ అతను వస్తాడు, హగ్గు కాకుండా ఇంకేం మాట్లాడతావు?
గైస్,
ఏం మాట్లాడతావు?
అస్సలు ఓపిక లేదు గైస్ నాకు, ఫీవర్ వచ్చి.
బావ నీ కోసం ఇంత మంచిగా రెడీ అయినా అప్పుడైనా లవ్ యాక్సెప్ట్ చేయలేదు, ఇప్పుడైనా నా లవ్ యాక్సెప్ట్ చేసేయమని అనుకుంటా.
కాదు నువ్వు సాంప్రదాయంగా రెడీ అయినందుకు అతను నీకు యాక్సెప్ట్ చేస్తాడు, నీకు నమ్మకం ఉందా?
అవును, వాళ్ళు లవ్ యాక్సెప్ట్ చేస్తే మంచి పద్ధతి ఉంటా అంతే కదా.
లేదంటే లేదంటే
లేదంటే జీన్స్ లేసా.
ఆహా ఇప్పుడు అతను యాక్సెప్ట్ చేస్తే నువ్వు సాంప్రదాయంగా ఉంటావా?
జీన్స్.
అట్లా అతనికి ఏం అట్లాంటివి ఏమి ఉండవు, ఇది వేసుకోవాలి అది వేసుకోవాలి.
అవును,
ఏమో అడగాలి కదా తనని కూడా.
ఎన్ని ఎఫర్ట్స్ పెడుతుందే బాబోయ్
సరే దా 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 రెడీ అయ్యి తీసు అతను తీసుకురాపోయింది పోయి కనీసం.
చిన్న రూమ్లో పోతాం మరి మేమిద్దరం.
అక్క, అసలే
దీనికి ఎంత ఆశ ఉంది తెలుసా?
చెప్తున్నారుగా అసలే ఆమెకి తగ్గదలే.
అవతలే కాదు, పెళ్లి చేసుకుంటావు మీ బావని. ఓకే మీ పె మీ బావకి మళ్ళీ మీ ఎక్స్ గుడ్
చేసుకుంటాను. అబ్బా ఎక్స్ దండమమ్మా, ఎక్స్ తీయకక్క ప్లీజ్.
సర్లేద్దా.
మంచిగా ఉన్న మూడ్ని చెడ చెడగొట్టకు.
ఏ ఇది సెట్ కాలేదు, వద్దు, ఇట్లనే ఉండు, ఏం కాదు.
చెడగొట్ట.
మీ బావ నచ్చుతుందేమో.
నార్మల్గా ఉంటా నేను ఇట్లే, ఎట్లున్నా మంచిగా అందగత్తిన చూడండి ఎంత మంచిగా ఉన్నా.
ఆయన తీసుకురావాలి నేను పోయి
ఉబ్బరిస్తుంది, పద పైకి పోదాం.
పైపోదామా?
అయ్యో
ఏం చూస్తాడా ఏమో నీకు.
అదేంది
వద్దు, గలీజ్ ఉంది అన్న, సెట్ కావట్లేదు.
మెడ ఖాళీగా ఉంది, అదే బాగానే ఉంది. అదొకటే నీ.
అదేనా? సరే టేక్. కాదు మెడలు ఏమన్నా వేసుకో, గలీజ్ ఉంది.
గైస్
ఇది వేస్తుందా ఇంకా మళ్ళీ అంటాడు, ఆహా నువ్వు మేడ ఎందుకు ఖాళీ ఉంచుకుంటుంది తెలుసా, అతను తాళిబొట్టు కట్టండి.
గైస్
అమ్మో లవ్ యాక్సెప్ట్ చేయ ముందుకే
కట్
అయ్యో ఇగో మీ బావ అనుకున్నాను ఒక రెండు నిమిషాలు.
అంతగానమ్మా.
కాదే, నీకు లవ్ కావాలా పెళ్ళి కావాలా?
రెండు కావాలి. ఫస్ట్ లవ్ ఉంటేనే కదా పెళ్ళి చేసుకుంటే హ్యాపీ.
అమ్మకు లవ్ వద్దు పెళ్ళి వద్దు, డైరెక్ట్ అటాక్ కావాలి.
అట్లేం లేదు, లవ్ చేస్తేనే కదా ఫ్యూచర్లో హ్యాపీగా ఉండేది తనతో.
అందుకనే
నేను
అబ్బో గైస్ అసలే
అతను నీతో హ్యాపీగా ఉంటాడని నువ్వు అనుకుంటున్నావా?
ఎందుకు ఉండడు?
ఫీవర్ వచ్చి పడుకున్నా, ఈ బావ మరదలు సరసలు చూడడం కోసం వచ్చిన.
కాదు ఇప్పుడు ఇది కట్టుకొని పోతూ సడన్ గా మధ్యలో లడ్డుగాడు చూసి లడ్డుగాడు ఫ్లాట్ అయితే ఏం చేస్తావు?
ఇప్పుడు చూసినావు అనుకో, ఏ లడ్డుగాడేంది వాడు నా ఫ్రెండ్ అక్క,
అబ్బో వాడెంత మందికి బాయ్ ఫ్రెండ్ ఏమో,
నీకు బాయ్ ఫ్రెండ్ ఇంత మంచి.
ఏ నిజంగా మస్తు నాకే నాకే మూడు వస్తుందంటే ఆయనకి ఎంత వస్తుంది?
ఓపిక లేదే, కొట్టి చంపేస్తుంది ఈమె. ఏ ఛే!
అబ్బా అబ్బా ఉబ్బరిస్తుంది మా
పెళ్లి కూతురు అడుగు మెల్లిగా అమ్మ, ఈ ఏడు అడుగులు వేసేసి ఇక్కడే ఏడు అడుగులు వేసేసినట్టు అయిపోద్ది.
మా బాగుంటే బాగుండు, మీరున్నారు.
ఇద్దరు కలిసి వెయ్యాలి.
మా బాగుంటే అయిపో మీ పక్కన.
బావ ఎవరితో ఏ సంసారం పెడుతుండో ఏమో బావ వాడు పెడుతుండు.
మామ
అప్పుడే చెప్పిన దాసు ఇక్కడ వాష్రూమ్ పోయకు అన్న, వాష్రూమ్ పోయినావు.
బావా
హీరోయిన్ వచ్చింది మామ నీకోసం.
ఇట్రా, వాష్రూమ్ ఉందా? ఇట్రా రా బావా.
అయితే ఏమవుతుంది? మీ ఓడ పోయింది, రా పో, ఏం కాదు రా చెప్తా, దా నువ్వు బయటికి దా.
నీకోసమే మమ్మా.
నీకు దీన్ని రోజు దీన్ని చూస్తున్నావు కదా, నీకు మూడు వస్తలే కదా, అందుకే ఇంత సాంప్రదాయంగా
ఎందుకు
Ready
Ready అయింది.
అట్లా చేస్తున్నావు?
అయింది నిన్ను ఇంప్రెస్ చేయడానికి.
బాగాలేదు.
ఏ నిజం మెయిన్ రీజన్ చెప్పు, నువ్వు ఎందుకు కట్టుకున్నావు చెప్పేసి. ఏం కాదు.
మా బావ
మీ బావ
మీ బాబా
మా బావ నా లవ్ యాక్సెప్ట్ చేయాలని కట్టుకున్నా.
ఓవర్ యాక్టింగ్ అయ్యాకు రూమ్కి తీసుకెళ్ళాలని చెప్పినావు కదా.
చిన్న రూమ్కి పోదామనిందే నిజంగా.
అవును పోతాం. ఎట్లా లవ్ యాక్సెప్ట్ చేసే చిన్న రూమే కదా.
ఇన్ని రోజులు నా మొహం చూసి ఆయన చిన్న రూమ్కి ఇప్పటివరకు తీసుకెళ్ళలే, ఈ డ్రెస్ అయినా చూసి చిన్న చిన్న రూమ్కి తీసుకెళ్తాడేమో అని అన్నది.
మొన్న కూడా ఎట్లా చేసిండు నాకు, నేను అంత అన్నం Ready అయితే ఇప్పుడు కూడా చేసి అంటూ నాకు అనిపిస్తుంది.
ఏం కావాలంటే నా మడ్డాన్ని
కోపంలోనే ప్రేమ ఉంటుంది అది.
అదంతా కాదు, ఇప్పుడు నిజం చెప్పు, దాన్ని చూసి నీకు ఏమనిపిస్తుంది?
మంచిగా ఉందా? నేను చూస్తా ఇట్లా చెప్పు చెప్పు.
బాగుందిలే.
ఏమంటున్నావు బావి?
బాగుందిలే అంట.
బా బావి ఏమో అంటుంది చూడు, లేస్తుంది అన్నట్టు.
మూడొస్తుంది బావ నాకు,
బామకే గైస్
ఏ పిచ్చి వేసిందా?
నిన్ను చూసి మూడొస్తుందా
చెప్పేది విను, నువ్వు మంచిగా ఉన్నావు, బుట్ట బొమ్మ లెక్క.
ఏంటి?
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే జిందగీకే.
బుట్ట బొమ్మ లేకుండా నా లవ్ యాక్సెప్ట్ లవ్ యాక్సెప్ట్ చేసి ఇంకా బుట్ట బొమ్మ లేకుండా ప్రతిసారి love accept love accept love accept కానీ ఎప్పుడైనా నా లవ్ యాక్సెప్ట్ చేయి బావా, బంగారు తల్లినే. చూడు
గైస్ సింగల్స్ ఉన్నాం ఇక్కడ, ప్లీజ్.
నీకు ఈ లడ్డు ఉన్నాడు
నేను సింగిలే. ఇప్పుడు మా బావ నా లవ్ యాక్సెప్ట్ చేస్తే మింగిల్ అయిపోతా.
సార్, లవ్ యాక్సెప్ట్ చేయాలా?
చేయాలా? అబ్బా చెమట వచ్చేస్తుంది చెప్పు. నీకోసం స్ప్రే స్ప్రే కొట్టేసుకొని వచ్చిన, ఎంత స్మెల్ వస్తుంది, మల్లెపూల స్మెల్
అంత మంచిగా Ready వచ్చింది, ఏమైనా చెప్పామమ్మా?
యా సరే, అది అది ఎందుకు రెడీ అయినా ఫస్ట్?
అంటాను. ఎట్లా దా చెప్తా దా.
కనీసం దాని మొహం చూసి హగ్గు కూడా చేయబుద్ధి అవుతుంది నీకు.
ఏ
వస్తే నాకు మళ్ళీ పిచ్చి పిచ్చి గుర్తుకు వస్తాయి అన్నీ.
ఎక్స్ టాపిక్ అయితే తీయకు ప్లీజ్, ఎక్స్ టాపిక్ అయితే తీయకు, అస్సలు బాగోదు.
ఎందుకు అట్లా చేస్తావు?
పడేస్తున్నాడంటే అక్క.
చెప్పు.
దాగిస్తుందా?
ఇరుగు పొరుగు ముందు సరసాల దండోయ్.
వాడికి ఉందక్క, వాడికి ఉంది కానీ ఎందుకు బయటికి చెప్పుకోలేకపోతున్నా, నాకు అర్థం అవ్వట్లేదు ఇంకా కూడా.
ఇగో ఇలా పెట్టు, ఇలా పెట్టు, దా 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 దా, ఇగో ఇలా.
రేవంత్ రెడ్డి చికెన్ అనుకుంటురా?
నువ్వు కాదు, అతను చేస్తుంది.
రామ రామ, నీకు పదివేలు, నీకు పదివేలు.
రేవంత్ రెడ్డి ఎందుకు వచ్చిన మధ్యలో?
రేవంత్ రెడ్డి కాదు.
హగ్ అంటే చేసుకో, నీకోసం అంత ఎఫర్ట్స్ పెడుతుందిగా.
అమ్మో చెప్పేది
చెప్పు బావా.
నువ్వు.
ఇప్పుడు నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేయలేనుకో, బట్టలు ఇప్పుకొని ఉరికేసేసా. చేసా
ఇదేమ్మా ఇంత దిగజారింది ఇది?
అవును, నీకోసం ఏదైనా చేస్తా నేను.
చెప్పేది విను. ఇవన్నీ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది విను.
చెప్పు.
నువ్వు మంచిగా ఉన్నావు,
మంచిగా ఉన్నా అది నాకు కూడా తెలుసు, మంచిగా ఉన్నా నేనని. కానీ నేను ఒకటి ఉంటే చెప్తా, అది వేరేలే.
నువ్వు
అబద్ధం చెప్పకు, నిజం చెప్పు.
సరే నువ్వు అన్ చెప్పేది విను. నువ్వు అందం
కొంచెం అటుపోవచ్చు కదా, ఇక్కడ మొత్తం ఇలాగ ఉంది.
నేను మాట్లాడాను
చెప్పినట్టు వినాలి అంతే.
ఇప్పుడే గ్రిప్లో పెట్టుకుంటుంది నిన్ను. నువ్వు
అట్లేం లేదు కానీ
అవసరం జరు అంటే జరు.
ఏ వాళ్ళు చెప్తే పోతావా?
ఒక్కసారైనా ప్రేమగా మరదలని పిలవచ్చుగా.
సరే అదంతా నీకు హగ్ కావాలా? ఇక తీసుకో.
రెడీగా ఉన్నావు కదా. నా నేనే మొడ్డ నాకనే వస్తుంది.
డైలీ ఇచ్చుకుంటూనే ఉంటాం మేము. నువ్వు ఇస్తే అది వేరే ఉంటుంది.
గయ్యాలు గంపలకి ఎందుకు చేస్తున్నావు నువ్వు?
నేను అట్లే చేస్తా, గయ్యారు గుంపలక్కనే చేస్తా.
దీనికి ఒక్కొక్కసారి రా ఏమన్నా వస్తుందా? చేస్తా కొత్త
మినీ చంద్రముఖి లెక్క ఉంది
నీ ముందు నేను ఎప్పుడైనా చిన్నపిల్లనే బావ, గుర్తుపెట్టుకో, అర్థమవుతుందా?
అది. అది మినీ చంద్రముఖి లెక్క ఉంది.
ఏ లేదు, మంచి క్యూట్ ఉంది. ఈ ఈ కళ్ళతో చూసి నా కళ్ళతో చూడు, కామం కారుతుంది.
కామం కారుతుందా నీకు? ఒకసారి చిన్న రూమ్లో కొంప కామం అంతా తీసేసా.
నాకుందా కామ
సరసర పాకే విషంలా సరసర పై పైకి రారా.
కామం తీసేసి ప్రేమ పెడతా.
ఇట్లుంది
అదేనే కామం తీసేసి ప్రేమ పెడతా అంటున్నా.
నేను తీసుకుని కొడతాను.
ఏ నువ్వు వాడి మీద సీరియస్ అవుతున్నావు, నా మీద మళ్ళీ నవ్వెందుకు వస్తుంది? సీరియస్ అయినప్పుడు సీరియస్ ఉండాలి.
ఏది
ఏ ఎవడి మీద అరుస్తున్నావు? ఎవడి మీద అరుస్తున్నావు?
గుండెల మీద టచ్ చేయాలంటే అది
మాకన్నా గట్టి
ఏది దీనికి ఏం కావాలి? లవ్ యాక్సెప్ట్ చేయాలా?
నా లవ్ యాక్సెప్ట్.
సరే రేపు బయట తీసుకోపోతా.
అబ్బా నీ బండ సార్, బయటికి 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 ఏం చేయడు.
ప్రతిసారి బయట తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఏం చేస్తాడు? ఏమి కూడా చేయడు. గప్చుప్ తినిపిస్తాడు, ఇంటికి తీసుకొస్తాడు. ఇంకెందుకు?
తొక్క గప్చుప్ కూడా కాదు. లాస్ట్ టైం ఒకసారి బెలూన్ ఇప్పించిండు.
సరే
నాకు నాకు చెప్పారా ఏంటి?
ఓకే ఏ
చెప్పు.
చెప్పు, ఇప్పుడు మాట్లాడు, చెప్పు.
నాకు చెప్పవా? అయితే అన్నది చెడిపో.
ఇది
నేను అలిగితే కూడా రావట్లేదు చూడు, ఇంత కోపం వస్తుంది.
సరే ఎంత బాగుంది, క్యూట్గా ఉంది.
మరి అగ్గే
నీకోసం
బావా
ఏదో వైబ్రేట్ అనిపిస్తుంది నాకు. వద్దే, నాకు గుర్తుకొస్తుంది,
బావా
వైబ్రేట్ వస్తుందంట.
నాకు నాకు ఆ పిల్ల గుర్తుకొస్తుంది. వద్దే ప్లీజ్.
చూడక్క.
వద్దే.
సరే ఇక్కడ నీ పిల్లని గుర్తుకొస్తున్నా,
చూసిన మాత నేను హగ్ చేసుకున్నప్పుడు వాళ్ళ ఎక్షన్ గుర్తు చేసుకుంటే నువ్వెందుకే ఇంకెర్రిదానివి?
పాపం చేసుకొని ముందు ముందు చెప్తా ఆయనకి. సరే కానీ బావా లవ్ you.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగమై.
ఏ నీ కాలు వస్తా అంటే నాకు లవ్వులు గీలు సెట్ కావు. సిగ్గులేదు నా వచ్చినావా
నువ్వు ఆడి కన్ను
అబ్బా వచ్చిండమ్మా, వచ్చేసిండు.
వచ్చినావా ఇంకా నేను రాలేదా అనుకుంటున్నా. అరే
అయ్యా నువ్వు ఎందుకు పనికిరావు?
అరే నిజం చెప్పురా, అది ఎట్లుంది చెప్పురా. దేవతలా లేదు?
ఏమో చిన్న రూమ్ పోయి చెప్తా దేవత.
ఏ ఎందుకట్లా తన్నుతున్నావు వాడిని?
కొడుతున్నాడు మీ బావ, చూసుకో మళ్ళా.
నా ఫ్రెండ్ వాడు, ఫ్రెండ్.
ఫ్రెండ్స్ విత్
అరే నా లవ్ యాక్సెప్ట్ చేస్తావు లేదా ఎప్పుడన్నా?
నా లవ్ యాక్సెప్ట్ చేయమను.
అందుకే నువ్వు నా కాడికి రా అంట. నువ్వు వినకుండా
సరే లవ్ చేస్తావా దాన్ని?
నీకా
లవ్ చేస్తావా?
ఆ పెళ్లి చేసుకుంటా ఎప్పుడు ఇప్పుడే ఇప్పిస్తా.
నువ్వు చేసుకుంటావా చెప్పు. నువ్వు చేసుకుంటా అంటే నేను ఇప్పుడు వచ్చేస్తాను చెప్పు.
వాడు చేసుకోడు కాబట్టి వాడికి అడుగుతున్నాడు.
ఎందుకు చేసుకోడు? ఎందుకు చేసుకోడు లవ్
అయిపోయింది కదా చేసుకోడని అంటున్నా.
సరే అది చెప్పురా, పెళ్లి చేసుకుంటావు మీ
చెప్పు.
సరే
ఇద్దరు
వాడెందుకు వచ్చాడు మధ్యలో?
చేసుకుంటా బావ.
సాంప్రదాయం మంచిగా ఉంది.
ఆగు చేసుకుంటా. సరే నీకొద్దుగా, నీకొద్దుగా, సరే నేను
ఇందాక పెళ్లి చేసుకుంటా అంటే
వద్దని
చేసుకుంటా.
ఇందాక ఏమన్నా వేసుకుంటా అని అన్నావు నువ్వు.
నోటితో చెప్పమనవే, చెప్ప వద్దని చెప్పమను వాడిని.
ఆయన నోటితో చేసుకోమని చెప్పి చేసుకుంటా.
చెప్పులే చెప్పురా వద్దు అని. వద్దని చెప్పని కాదు, ఒకరు వద్దని చెప్పి వాడు సెట్ చేసుకుంటాడు దాన్ని.
నేను వద్దా నీకు?
అదే ఏమైంది ఏమైంది ఏది లడ్డు?
నేను వద్దా కావాలా? ఏమైంది కాదు, నేను వద్దా కావాలా?
ఏం కాదే,
ఏమైంది లడ్డు?
పెళ్ళి చేసుకుంటా మీ మరదలు
ఎవరిని ఇచ్చి తెంగిందా నీ ఫ్రెండ్ రా అని పెళ్ళంటావు?
చూసావా?
సార్ నేను వద్దా కావాలా నీకు? ఏదో ఒకటి చెప్పేసి నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతా బావా, చెప్పు ఏదో ఒకటి.
నువ్వు వెళ్ళిపోతే నేను బతుకుతా అనుకుంటున్నావా?
ఎక్కడికి వెళ్ళిపోతావు?
నువ్వు లేకపోతే నేను ఉండగలుగుతానా?
ఏం చేస్తా ఉండగలవు మరి పెళ్లి చేసుకుంటే ఇద్దరం హ్యాపీగా ఉంటాం కదా. చెప్పు.
హనీమూన్ పోవాలా?
నీ హనీమూన్కి ఒక దండం కన్నా లవ్ యాక్సెప్ట్ చేయి ఫస్ట్.
అది ఇంతసేపు ఏమన్నా చిన్న మొక్క
ఎంతగానం గేమ్ నడిపించుకుంటుంది చూడక్క. అమ్మా లడ్డు చూడరా, నువ్వే బెటర్ రా.
అరే ఇద్దరు చిన్న రూమ్ చిన్న రూమ్ అంటే ఇద్దరు ఏం చేస్తారు తీసుకెళ్ళి?
దా బావా,
ఓకే
ఏ నిజం చెప్పు, నీకు వీడితో వెళ్ళాలన్నా వీడితో వెళ్ళాలన్నా చిన్న రూమ్కి వీడితో
సర్లే చెప్పేది అయ్యే అమ్మాయి అమ్మాయి చెప్పేది
వీడు నా ఫ్రెండ్ అక్క, మౌనంగా నువ్వు పాపం ఫీవర్ వచ్చింది వాడికి. చెప్పు.
నువ్వు పద్
అమ్మాయి కాదు నా పేరు, అమ్ము మర్దల్ అంతే. అమ్మాయి అని తీయను.
మా అమ్మాయి కూడా
సరే రాక్షసి చంద్రముఖి
రాక్షస
అత్తిందోం తిందియుం దొందన దిందాదీనుందోం తగదిందో.
సరే బొంగ
మళ్ళీ పెట్టు బొంగ.
చెప్పు. నా లవ్ యాక్సెప్ట్ చేయి బావా.
మొట్టగిరి.
మొడగిరి
అమ్మా
అయ్యి చెప్పమన్నది చెప్పిన నిజంగా చాలా బాగుంది.
ఆమె పీ ఆమె పీ తినమంటే తింటావా?
ఏ చెప్పు నీ పియా ఆమె పియా?
కింద ఉంది పోకుండిలా. చెప్పు.
సరే అదంతా కాదు. I hate చూడు ఇగో నేను మాట ఇలా ఐ అనగానే ఆడ చేత్తో ఇలా గొంతుతుంది.
నువ్వు నువ్వు రెడీగా ఉండు.
ఏం చెప్పాలి చెప్పు.
ఆమె ఏమంటే నువ్వు ఎక్కడ ఒప్పుకోవు, నువ్వైనా నువ్వైనా రెడీగా ఉండరా అని
నేనేమో వాడు రెడీగా ఇప్పుడు
I hate you
అంటాడు.
చెప్పి ఏ ఏమో ఇది
చెప్పిండు అనుకో, చెప్పేది నువ్వు I hate you చెప్పినావు అనుకో, బిల్డింగ్ నుంచి దుంకి నీ పేరు రాసి నీ స్టోరీ పెట్టి వీడే నన్ను వద్దన్నాడు అని చెప్పేసి నేను దుంకి చచ్చిపోతే నా పేరు అమ్ము కాచు.
వాడు ఏమంటున్నాడు మైండ్లో, సరే దుంకుతా దుంకిన ఒకసారి చిన్న రూమ్కి చచ్చిపోవాలంటున్నాడు.
అంత లేదు, వాడు నా గుడ్ ఫ్రెండ్.
బా నిజం చెప్పిన కానీ అంటా అనుకున్నావా?
ఇదా నీ ఫ్రెండ్ అన్నావు.
దాసు దాసు మంచిగా అది.
నీ అమ్మ నువ్వు అంటున్నావు అది ఇదా?
అంతలేదు, వాడు బయటకు అట్లా చెప్తాడు కానీ లోపల వాడికి ప్రేమ ఉంది నేనంటే.
అది చూసావా?
చిన్నరు ప్రేమ అని వాడికి.
సరే
సరే అంతే కాదు, నువ్వు మంచిగా ఉన్నావు, మంచిగా ఉండు, ఇట్లనే బతుకు, మీ ఇద్దరు పిల్ల పాప శుభ్రంగా బతుకుంది.
ఇద్దరేంటి? ఏ ఇద్దరు
సరేనే, మంచిగా ఉన్నావు, టైం పడుతుంది.
ఎందుకు, దేనికి టైం పడుతుంది?
నీకేం కావాలి?
నాకు నాకు లవ్ కావాలి.
లవ్ కావాలా? లవ్ చేస్తాపు.
చేసా చేసాపో చేసాపో అందరు ఇట్లనే అంటారు, చేసాపో అని చేసానే ఉర్ర లవ్. నాకు కోపం ఇదాక చూసా.
I love you. కాదు.
మంచిగా చెప్పు, లేకు లేకు ఒక హగ్గి హగ్.
ఎన్ని హగ్గులు కావాలి నీకు? హగ్గుల కోసమే కట్టినావు ఈరోజు సారీ.
అవును ఎలాగో కిస్ పెట్టాడు కదా, హగ్ అని.
ఏదో పండగ ఉందని కట్టుకుని కట్టుకుని
కిస్ ఇచ్చిండే.
ఏం పండగ ఉంది ఇప్పుడు? ఏడిచిండు, మేము చూడలేదు, నువ్వు చూసినావా?
అయితే మళ్ళీ అది
ఏ నేను లిప్ కీసులు ఇచ్చిన రోజులు ఉన్నాయి, నువ్వు ఈడ పెట్టి.
ఆయన గమ్ము తీరా.
అయ్యో వాళ్ళు చూడలే అంటే అయ్యో లేకు
మీ ఎక్స్ చూస్తుంది గుర్తుపెట్టుకో.
అక్క చేస్తున్నావు.
వచ్చేది కూడా అది అట్టు చెట్టే గంటేస్తుంది, దొబ్బేస్తుంది. ఏ ఆయన ఎట్లయినా లవ్ యాక్సెప్ట్ చేయడు.